Janagama జిల్లా కొడకండ్ల మండల కేంద్రంలో MLA Yashaswini Reddy, నియోజకవర్గ ఇన్ఛార్జి ఝాన్సీ రాజేందర్ రెడ్డిలు డాక్టర్ బీఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. అనంతరం మాట్లాడుతూ డాక్టర్ బీఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించడం వల్లే ఈ రోజు ఇంజనీర్లుగా, డాక్టర్లుగా అన్ని రంగాల్లో యువత అభివృద్ధి చెందుతున్నారని అన్నారు.
జై భీమ్, భారత రాజ్యాంగం, భారత
యాకయ్య గారికి చాలా మీ కళ్ళు కూడా చూసి చేశారు. చాలా జై జై హో అంటే యాకయ్య గారికి జై హో, జై హో కాంగ్రెస్ పార్టీ, జై హో మా అందరికి.
అయిపోయిందా? ఫొటోస్ అయిపోయినాయా?
Happy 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 happy.
నా నమస్కారాలు. ఈరోజు అంబేద్కర్ గారి విగ్రహం ఇక్కడ ఆవిష్కరణ చేసుకున్నామంటే చాలా సంతోషపడాల్సిన విషయము. విగ్రహదానం చేసిన అందే యాకయ్య గారికి కొడకండ్ల ప్రజలందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీ 40 ఏళ్ల కల ఈరోజు నెరవేరింది. అంటే 40 ఏళ్ల నుంచి ఒక విగ్రహాన్ని కూడా పెట్టాలంటే పెట్టనీయలేని పరిస్థితులలో నుంచి ఒక స్వాతంత్ర ఇదిలోకి మనం వచ్చినాం. స్వతంత్రం ఇచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా కానీ స్వాతంత్ర భావాలు కలిగి ఉంటది. ఎప్పుడైనా ఒకళ్ళని ఇబ్బంది పెట్టాలి, ఏదో చేయాలని కాదు. మీలో చాలా మంది ఇందిరమ్మ నుంచి చూసుకొస్తున్నారు. ఆ భావాలు ఇప్పటికీ కూడా ఉన్నాయి, అవే మనం కొనసాగిస్తున్నాం. అంబేద్కర్ గారు ఆనాడు ఏదైతే రాజ్యాంగం రాసిండ్రో ఆ రాజ్యాంగం అందరికీ సమాన హక్కులు కల్పించినాయి కాబట్టే ఈరోజు చాలా మంది డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు ఇంకా వివిధ రంగాలలో అభివృద్ధి చెందుతున్నారు. ఆ రోజు ఆ సమాన హక్కులు కనుక లేకపోయి ఉంటే ఈ రోజు మనం అందరూ ఇట్లా గొప్ప పొజిషన్లలో ఉండకపోయేటోళ్ళం. మరి అట్లాంటి అంబేద్కర్ గారి విగ్రహం ఇక్కడ పెట్టడం నిజంగా అదృష్టం. మనం అందరం కూడా అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగిద్దాం, అంబేద్కర్ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్దాం, అవే ఆశయాలను కొనసాగిద్దాం.
1 ఇయర్ లోపలనే మనం పెట్టుకోవటం. మరి అదే అంబేద్కర్ అనేవారు అందరు వారు. మరి ఇప్పుడు ఈ రోజు అందరూ కూడా మన ప్రతి ఒక్క కులం వాళ్ళందరం కూడా పెద్ద పెద్ద చదువుల్లో, వేరే దేశాల్లో, వేరే ఉద్యోగాల్లో ఎంత స్థిరపడి ఉన్నాము అని అంటే ఆనాడు అంబేద్కర్ తీసుకొచ్చిన రిజర్వేషన్సే. మరి ఆనాడు ఆయనకి.